తాను సౌదాగర్ సాదిక్ ఖాన్ నుండి నలభై తొమ్మిది అంకణాల స్థలాన్ని అన్ని పత్రాలు సరిచూసుకున్న తర్వాత కొనుగోలు చేశామని, పక్కన ఉన్న వ్యక్తులు మా స్థలానికి రహదారి సౌకర్యం లేకుండా కాంపౌండ్ వాల్ నిర్మిస్తున్నారని నెల్లూరు ఆచార్య వీధికి చెందిన శివరామిరెడ్డి తెలిపారు. కావున అధికారులు పత్రాలను పరిశీలించి రహదారి సౌకర్యం కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో న్యాయవాది మురళీకృష్ణ పాల్గొన్నారు.
నమస్కారాలు. ఇక్కడ నలభై తొమ్మిది అంకణాలు సైట్ కొన్నాను సౌదాగర్ సాదిక్ గారి దగ్గర. లాస్ట్ మంత్ రెండో తారీఖు కొన్నాను. కొన్న తర్వాత మన సాదిక్ గారి దగ్గరుండి డెమాలిష్ చేపించి వారం రోజులు డెమాలిష్ చేపించేసినాము. డెమాలిష్ చేపించేటప్పుడు కూడా ఇక్కడ ఎక్కడ రోడ్లు కానీ ఇంకోటి ఏం చూపించలేదు. మాకు ముందర నుంచి పది అడుగులు దారి ఉంది. ఎనభై ఆరు డాక్యుమెంట్ నుంచి ఇప్పటి వరకు కూడా దారి ఉంది. సర్వే రిపోర్ట్ కూడా ఉంది. వీళ్ళందరూ వచ్చేసి మీరు ఎట్లా కొంటారు ఇక్కడ నుంచి, ఇది హిందూ ముస్లిం ప్రాపర్టీ, మీరు హిందూస్ ఎట్లా కొంటారు, గెట్ అవుట్ అని చెప్పి చెప్పి నన్ను భయపడిస్తున్నారు. కాబట్టి నా మీద గోడ కట్టుకోకుండా ఇబ్బంది పెట్టినందుకు నా మీద కేవిట్ కానీ ఇంజంక్షన్లు కానీ ఏమీ లేవు. ఎవరు అవతల పార్టీ మీద ఇంజంక్షన్ తెచ్చుకున్నారు. నాకు తెలియక నేను తోసేసినాను. తోసిన తర్వాత అంతవరకు ఆపేసినాము. ఆపిన తర్వాత ఈరోజు మళ్ళీ వచ్చి చూస్తే మళ్ళీ గోడ కడుతున్నారు. దీనివల్ల నాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.
నమస్తే అండి, నా పేరు శ్రీరామ్ మురళీకృష్ణ, జిల్లా కోర్టు న్యాయవాదిని. ఈయన శివరామరెడ్డి గారు నా క్లయింటు. ఆయన రీసెంట్గా నలభై తొమ్మిది అంకణాలు ఈ కృష్ణ చైతన్య డిగ్రీ కాలేజ్ ఎదురుగా, అనితా హాల్ ఎదురుగా ఒక ప్రాపర్టీని పర్చేజ్ చేయడం జరిగింది. ఆయన సౌదాగర్ సాదిక్ ఖాన్ అనే ఆయన దగ్గర నుంచి పర్చేజ్ చేశాడు. ఆ ఆ డాక్యుమెంట్ను లీగల్ చూడమని నా దగ్గరకు రావడం జరిగింది. నేను చూసి క్లియర్గా ఉందండి, మీరు ప్రొసీడ్ అవ్వచ్చు అని చెప్పేసి చెప్పాను. ఆ డాక్యుమెంట్స్లో సర్వే రిపోర్టు అన్నీ కూడా చక్కగా క్లియర్గా టెన్ ఫీట్ కామన్ పాత్వే ఉండింది, పది అడుగులు ఉమ్మడి దారి ఉంది. ఆ రోజు ఎందుకైనా మంచిదని చెప్పేసి మా క్లయింట్కి చెప్పాను. ఆయన ఇల్లుని ఆయనే దగ్గరుండి డెమాలిష్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పండి అని చెప్పేసి చెప్పాను. ఏమైనా సమస్యలు ఉన్నా బయటపడతాయి, ఫర్దర్గా ఏ సమస్యలు ఉత్పన్నం కావు అని. అప్పుడు ఆయనే దగ్గరుండి వారం రోజులు వాళ్ళ ఇల్లుని డెమాలిష్ చేసి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత రీసెంట్గా వాళ్ళ దాయాదులైనటువంటి చుట్టుపక్కల వాళ్ళు ఈయన మీద, ఈ స్థలం మీద, ఈయన మీద కాదండి, సాదిక్ ఖాన్ మీద వాళ్ళ అమ్మ మీద రెండు దావాలేసి వాళ్ళ మీద ఇంజంక్షన్ ఆర్డర్ తెచ్చుకొని శివరామరెడ్డి గారిని ఇక్కడికి రానియకుండా అబ్జెక్ట్ చేస్తూ ఇబ్బంది పెడుతూ నానా రకాల ఇబ్బందులు పెడుతున్నారు. అదీగాక ఫర్దర్గా ఇంతవరకు ఎటువంటి ఇబ్బంది లేనటువంటి కామన్ పాత్వేకి ఈరోజు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తూ కామన్ పాత్వేలో వెనకాల కూడా ఇంకా రెండు ఇళ్ళు ఉన్నాయండి. వాళ్ళందరూ కలిసి ఉమ్మడిగా కలిసిపోయి కామన్ పాత్వేలో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు ఇల్లీగల్గా. కామన్ పాత్వేలో ఉమ్మడి దారిలో ఎక్కడ కూడా కన్స్ట్రక్షన్స్ చేయరండి. చట్టం కూడా ఇరవై సంవత్సరాలు ఒక ఈజ్మెంట్ రైటు అందరూ కలిసి వాడుకుంటే ఆ ఈజ్మెంట్ రైట్ పర్పెచ్యువల్ అయిపోతుంది, పర్మనెంట్ అయిపోతుంది. ఆ పర్మనెంట్ అయినటువంటి ఈజ్మెంట్ రైట్ను కూడా వీళ్ళు ధిక్కరించి కోర్టుని తప్పుదావ పట్టించి, ఈయనకి సంబంధం లేకుండా, ఈయన క్యావెట్ వేసినప్పటికీ వీళ్ళ మీద ఈయనకి సంబంధం లేకుండా ఈయనకు అమ్మినోళ్ళు ఆయనకు అమ్మినోళ్ళు అంటే వెండార్కి వెండార్కి వాళ్ళిద్దరి పేర్లు జత చేసి వాళ్ళ మీద దావాలేసి ఇప్పుడు రీసెంట్గా ఈయన్ని పార్టీగా యాడ్ చేసి ఈ ఇంజంక్షన్ తీసుకున్న తరువాత ఈయన్ని పార్టీగా యాడ్ చేశారు. అంతవరకు ఈయన మీద ఎటువంటి ఇంజంక్షన్ లేదు. ఈయన దా ఈయన ఈయనకి ఈయన స్వాధీనం చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు చక్కగానే ఉండింది. ఉన్నట్టుండి ఈ దాడి ఒకసారి దయచేసి ఆ దారిని చూపించగలరని నేను మనవి తీస్తున్నాను. ఈరోజు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఇది విరుద్ధమని. ఏదైతే భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు అనేది ఒకటి ఉంటుందో, సివిల్ హక్కు, రైట్ టు ప్రాపర్టీ అనేది, ఆ రైట్ టు ప్రాపర్టీకి భంగం కలిగిస్తున్నారని చెప్పేసి ఇందు మూలంగా నేను తెలియపరుస్తున్నాను. ఈ సమస్య తమరి దృష్టికి తేవడానికి ప్రజలందరూ తెలుసుకొని ఇలా డిస్ప్యూట్ చేసే వాళ్ళని అడ్డుకోవాలని ప్రార్థిస్తూ, పోలీసు వారు కూడా వీళ్ళకి సహకరించకుండా వాళ్ళకే సహకరిస్తున్నారని ఇందు మూలంగా తెలియపరచడం అయినది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.